రంగాపురం గ్రామానికి ఎక్కడి నుంచో ఒక సాధువు వచ్చాడు. ఆయన చాలా మహిమలు కలవాడు. అది తెలిసి ఆయన దగ్గరకు గంగమ్మ వచ్చింది.
స్వామి, నా మొగుడు ఇల్లు వదిలి పారిపోయాడు. మీ మహిమతో ఎక్కడున్నాడో చెప్పండి.
సాధువు కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరిచి, నీ మొగుడు హిమాలయాల్లో చాలా ఆనందంగా ఉన్నాడు.
ఆయన లేనందువల్ల ఏనుగులా ఉన్నదాన్ని పీనుగులా మారాను. ఏదైనా మంత్రం వేసి ఆయన్ను రప్పించండి.
అయ్యో పాపం, మొగుడు కోసం బాగా దిగులు పెట్టుకున్నట్టున్నావు. నాకు ఒక మంత్రం వచ్చు, కానీ అది ఒక్కసారే పనిచేస్తుంది. అది నీ కోసం వాడి మీ భార్యాభర్తల్ని కలుపుతాను అని సాధువు ఏదో మంత్రం వేశాడు. గోవిందరావు ప్రత్యక్షమయ్యాడు. మొగుణ్ణి చూస్తూనే,
ఏరా, నువ్వు పారిపోతే ఇంట్లో వంటపని ఎవడు చేస్తాడు? నీ తాత వచ్చి చేస్తాడా?
ఎంత పనిచేశారు స్వామి! నా పెళ్ళానికి భయపడి హిమాలయాలకు పారిపోయి కొండ గుహల్లో తలదాచుకున్నాను. నన్ను పట్టి మళ్ళీ ఈ గయ్యాలి గంగమ్మకు అప్పగించారే, మీరు బాగుపడతారా? నా ఉసురు తగలదు. ఆ? గంగమ్మ అతను లాక్కుపోయింది.